सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున చాలా ముఖ్యమైనటువంటి అంశాలను మనం చెప్పుకోబోతూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో నాకు అత్యధికులు పంపించినటువంటి ఒక వీడియో. ఈ వీడియోలో ఫలానా ఆయన చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మీరు కౌంటర్ చేయండి, అందులో తప్పొప్పులు ఏమిటో మాకు తెలియజేయండి, ఇవి నిజాలా అబద్ధాలా వక్రీకరణలా ఏమిటి అని చాలామంది పంపించారు నాకు ఒక వీడియో. ఆ వీడియో ఎవరిది అని అంటే సిరాజ్ రెహమాన్ గారిది. ఆయన మనందరికీ తెలుసు, ముస్లిం మత ప్రవక్త. ముస్లిం మతానికి సంబంధించి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, ముస్లింలు వింటూ ఉంటారు. తప్పేం లేదు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. మన ధర్మం గురించి మనం ప్రచారం చేసుకున్నట్లు వాళ్ళ మతం గురించి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అంతవరకు అంతా బాగానే ఉంటుంది. కానీ సమస్య ఎప్పుడు వస్తుంది అనంటే ఇతర మతాల గ్రంథాలకు సంబంధించి అనేక అనేక అంశాలను ప్రస్తావిస్తూ అందులో ఏమైనా వక్రీకరణలు ఉన్నప్పుడు మాత్రమే సమస్య వస్తూ ఉంటుంది. అసలు ఈ సమస్య ఏమిటి అనంటే, ఖురాన్లో అల్లాను నమ్మని వాళ్లను చంపమని ఉందా అని ఆయన ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో మొట్టమొదట ఏముందో మనం చూద్దాం.
ఖురాన్లో కూడా క్లియర్గా ఉందండి, ఎవరైతే ఏ నిషిద్ధ మాసాలు గడిచిపోయిన వెంటనే ఈ ముష్రిక్లు ఎవరైతే ఉంటారో, అంటే దైవానికి భాగస్వామ్యం కల్పించే వాళ్ళు, అల్లా తప్ప మరో దేవుడు ఉన్నాడు అల్లాతో పాటు, లేకపోతే అల్లా కాకుండా నమ్మే వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి నిషిద్ధ మాసాలు ముగిసిపోయిన వెంటనే అలాంటి వాళ్ళందరినీ కూడా చంపేయండి అని చెప్పేసి చెప్తున్నాను. నేను ఇలాంటి మాటలు హిందూ గ్రంథాలు ఎక్కడైనా చూపించండి, నేను హిందుత్వాన్ని కూడా విడిచేస్తాను.
సూర్య తౌబా నంబర్ 9 ఆయత నంబర్ 5ని ఎక్కువగా మీరు ప్రచారం చేస్తూ ఉంటారు. అదేంటంటే నిషిద్ధ మాసాలు గడిచిపోయిన తర్వాత ఈ ముష్రికులను ఎక్కడ కనబడితే అక్కడ చంపండి, వీరిని ముట్టడించండి, నిర్బంధించండి అని డైరెక్ట్ గా ఖురాన్ ఆయత్ ఉంటుంది. ఈ ఆయతని చాలా మంది వరల్డ్స్ ఆఫ్ ఫత్వాలో కూడా అరుణ్ షూరి దీన్ని కోట్ చేశాడు. ఈ రోజు ఎంతమంది అయితే విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు ఉన్నారో ఈ ఆయతను ఎక్కువగా కోట్ చేస్తుంటారు. ఇస్లాం విమర్శకులు ఎంతో మంది పుస్తకాల్లో కూడా రాశారు. అయితే సోదరి మనులారా, సోదరులారా, ఇలాంటి వాక్యాలు, ఇలాంటి ఆయతులు ప్రతి ధర్మ గ్రంథాల్లో, ప్రతి మత గ్రంథాల్లో ఉంటాయి.
ఇక్కడేం చెప్తున్నాడు ఈయన? లలిత్ కుమార్ గారు అన్నారు, మీ మత గ్రంథంలో ఇలా ఉంది, అలాంటి వాక్యాలు ఏమైనా మా వాటిలో మీరు చూపించండి అని అన్నప్పుడు వాళ్ళ మత గ్రంథంలో ఆ అంశం ఉందా లేదా అని మొట్టమొదటగా ఆయన స్పష్టత ఇవ్వవలసి ఉంటుంది. కానీ అలా స్పష్టత ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆయన ఏమన్నాడు, ఇలాంటి అంశాలు ప్రతి మతంలోనూ ఉంటాయి అని అన్నాడు. అంటే మా మతంలో ఉంది అని ఆయన అంగీకరించినట్లే అయిపోయింది. సరే, అది వదిలేసేయండి, ఇప్పుడు అది అంశం కాదు. కానీ అక్కడ మనకు స్పష్టత రావాలి కాబట్టి చెబుతూ ఉన్నాను. అన్ని మత గ్రంథాల్లో ఉంటాయి అని చెప్పడం ద్వారా లలిత్ కుమార్ గారు చెప్పినటువంటి ఆ అంశం మా మత గ్రంథంలో ఉంది అని ఆయన పరోక్షంగా అంగీకరించినట్లేనా? చూద్దాం.
యజుర్వేదం 13వ అధ్యాయం 12వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అని డైరెక్ట్ గా మీరు పెన్ పేపర్ తీసుకొని రాసుకోండి. యజుర్వేదం 13వ అధ్యాయం 12వ మంత్రంలో మీ శత్రువుల్ని చంపి బూడిద చేయండి అంటే మేము ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడేం చెప్తున్నాడు ఈయన? యజుర్వేదంలో 13వ అధ్యాయంలో 12వ మంత్రంలో మీ శత్రువులను చంపి బూడిద చేయండి అని ఉంది అని చెబుతూ ఉన్నాడు. అసలు మనం ఒక్కసారి ఆలోచించాలి, ఈ వీడియో ప్రారంభించింది దేనికోసం? ఈ ఫలానా దేవుణ్ణి నమ్మని వాళ్లను చంపండి అని మీ మత గ్రంథంలో ఉందా లేదా అనేది చర్చ. అంటే మీ దేవుణ్ణి నమ్మని వాళ్ళని చంపడం గురించి మాట్లాడుతూ ఉంటే శత్రువుల్ని చంపడం గురించి ఈయన తీసుకుని వస్తూ ఉన్నాడు. మా దేవుణ్ణి నమ్మని వాళ్ళను చంపండి అని హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాల్లో ఎక్కడైనా ఉంటే చూపవలసినటువంటి సందర్భంలో శత్రువుల్ని చంపండి అని ఉన్నటువంటి అంశాన్ని తీసుకుని వచ్చి మీ గ్రంథాల్లో కూడా ఉన్నాయి అని చెబుతూ ఉన్నాడు. నిజానికి ఆ 13వ అధ్యాయం 12వ మంత్రం ఏమిటి అని మనం చూస్తే రక్షోఘ్న మంత్రాలు అంటారు వాటిని. అంటే ముఖ్యంగా రాక్షస సంహార మంత్రాలు, రాక్షస శక్తుల్ని అంతమొందించేటటువంటి మంత్రాలు. ఆయన చెప్తున్నటువంటి 12వ మంత్రం ఏమిటి అని మనం ఒకసారి చూస్తే, ఉదగ్నే తిష్ఠ ప్రత్యాతనుష్వన్యమిత్రాగుం ఓషతా తిగ్మహేతే యోనో అరాతిగుం సమిధాన చక్రే నీచాతంధక్ష్యత సన్న శుష్కం. ఇది శుక్ల యజుర్వేదంలో ఉన్నటువంటి మంత్రం. 13వ అధ్యాయం 12వ మంత్రం ఋగ్వేదంలో ఉంది, కృష్ణ యజుర్వేదంలో కూడా ఉంది. మూడు వేదాల్లోనూ మనకు కనిపిస్తుంది. మంత్రం మాత్రం అదే. దాని అర్థం ఏమిటి అని ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఓ అగ్ని, నీవు మంటలచే మండిపడుము, ఆ మంటలను వ్యాపింపజేయుము, మా శత్రువులను పూర్తిగా దహనము చేయుము అని అర్థం. ఇది సాధారణంగా దేవతలు మరియు అసురుల మధ్య యుద్ధానికి సంబంధించినటువంటి అంశాలే. అన్ని చోట్ల కూడా శత్రువులు అనంటే కనుక రాక్షస శక్తులు వస్తారు, లేదు అనంటే అధర్మ సంబంధమైనటువంటి వాళ్ళు వస్తారు. మనం ఒక్కసారి పురాణాలు మొదలైనటువంటి గ్రంథాలు పరిశీలించి చూస్తే ఇటు దేవతలు అటు రాక్షసులు ఇద్దరూ కూడా పూజించేటటువంటి దేవుళ్ళు ఒకరే. వీళ్ళు పరమశివుణ్ణి పూజిస్తారు, వాళ్ళు పరమశివుణ్ణి పూజిస్తారు. కావున ఇక్కడ మతానికి సంబంధించినటువంటి చర్చ లేనే లేదు. వేదాల్లో మీరు చూసుకున్నట్లయితే కనుక అధర్మానికి ప్రతీకలైనటువంటి, అధర్మ ప్రవర్తన కలిగి ఉన్నటువంటి మా శత్రువుల్ని చంపండి అని మాత్రమే ఇక్కడ ప్రార్థనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అంతేకాని మా దేవుళ్లను నమ్మని వాళ్ళని చంపండి అని ఈయన చెప్తూ ఉన్నటువంటి ఈ యజుర్వేద మంత్రంలో లేదు. ఇక ఆయన చెప్పినటువంటి తర్వాత వేదమంత్రం ఏమిటో విందాం.
యజుర్వేదం 13వ అధ్యాయం 13వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే,
మీ శత్రువుల్ని చంపివేయండి, వారు మీ బంధువులైనా సరే, మీ స్నేహితులైనా సరే, అపరిచితులైనా సరే వారిని చంపి కాల్చేయండి అని యజుర్వేదంలో ఉంది. 13వ అధ్యాయం 13వ మంత్రం.
యజుర్వేదంలో 13వ అధ్యాయం 13వ మంత్రం, అంటే ఇందాక మనం చెప్పుకున్న మంత్రానికి తరువాతి మంత్రమే ఇది. ఏమిటి? ఊర్ధ్వో భవ ప్రతి విద్యాధ్యస్మదావిష్కృణుష్వ దైవ్యాన్యగ్నే అవస్థిరాతను హి యాతు జూనాంజామిమజామిం ప్రమృణీహి శత్రూను. దీని అర్థం ఏమిటో చూద్దాం. ఓ అగ్ని, నీవు నీ జ్వాలలను పై పైకి పంపుము, పెంచుము. మమ్ము పొంచి ఉన్నటువంటి శత్రువును నీ జ్వాలలచే కాల్చివేయుము. రాక్షసులు ఎక్కుపెట్టిన బాణములను పడవేయుము. మా శత్రువు ఒంటరి అయినను సంఘీభూతుడైనను కూడా వారిని మెలిపెట్టుము. జుహ్వా అగ్నితేజము సన్నిహితముగా నిన్ను స్థాపించుచున్నాను. ఇక్కడ కూడా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది శత్రువులెవరు? రాక్షసులు. రాక్షసుల గురించి చెబుతూ ఉన్నారు. రాక్షసుల్ని కాల్చివేయమని చెప్పేశారు. అలాగే రాక్షసులు ఎక్కుపెట్టేటటువంటి బాణాలన్నీ కూడా పడవేయమని ఉన్నది. ఇది కూడా యుద్ధ సంబంధమైనటువంటి అంశమే. ఆ శత్రువు ఒంటరివాడైనా సరే విడిచిపెట్టద్దు, సంఘీభూతుడైనా సరే విడిచిపెట్టద్దు అని చెబుతూ ఉన్నారు. కానీ ఈయనేం చెబుతూ ఉన్నాడు? వాళ్ళని, వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ పిల్లల్ని ఎవరినీ కూడా విడిచిపెట్టద్దు అని ఈ మంత్రంలో ఉంది అని చెబుతూ ఉన్నాడు.
మీ శత్రువుల్ని చంపివేయండి, వారు మీ బంధువులైనా సరే, మీ స్నేహితులైనా సరే, అపరిచితులైనా సరే.
ఇక్కడ స్పష్టంగా ఆయన ఏం చెప్పాడు? మీ శత్రువులు బంధువులైనా స్నేహితులైనా అపరిచితులైనా సరే మీరు చంపేయండి, కానీ విడిచిపెట్టకండి అని ఈయన చెబుతూ ఉన్నాడు. ఈయన ఏం మాట్లాడుతున్నాడో ఈయనకు అసలు అర్థమవుతూ ఉన్నదా? శత్రువులు స్నేహితులుంటారా ఎక్కడైనా? మీ శత్రువులు స్నేహితులైనా సరే, అసలు ఈ యొక్క వాక్యాన్ని ఒక్కసారి మీరు ఆలోచించి చూడండి. శత్రువు స్నేహితుడు ఎలా అవుతాడు? స్నేహితుడు శత్రువు ఎలా అవుతాడు? మీ శత్రువు స్నేహితుడైనా సరే చంపండి అని వేదంలో ఉందిట. అది ఈయన చెబుతున్నాడు. ఎంత అసంబద్ధంగా ఉంటాయి వీళ్ళ వాదనలు, ఎంత అసంబద్ధంగా ఉంటాయి వీళ్ళ వక్రీకరణలు, దృష్టిలో పెట్టుకోవాలి. మీ శత్రువు ఒంటరిగా ఉన్నా సరే, అదేవిధంగా సంఘీభూతుడైనా సరే చంపండి అని ఉంది. ఆ శత్రువు రాక్షసుడు అని స్పష్టంగా ఉంది. రాక్షసుడు అంటే అధర్మ ప్రవర్తన కలిగిన వాడు అని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. అంతేకాని మా దేవుణ్ణి నమ్మని వాడు మీ బంధువైనా మిత్రుడైనా సరే చంపేసేయండి అని వేరే మత గ్రంథాల్లో ఉన్నట్లుగా ఈ మంత్రానికి అర్థం కాదు. కానీ ఈయన అదే విధంగా అర్థం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ చర్చ మా దేవుణ్ణి నమ్మని వాళ్లను చంపండి అని మీ గ్రంథంలో ఉందా అని అయితే దాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చి శత్రువుల్ని చంపడానికి ముడిపెడుతూ ఉన్నాడు. దీన్నే వక్రీకరణ అంటారు. రెండు మంత్రాలైంది. ఆయన చెప్పినటువంటి మూడవ మంత్రం ఏమిటో చూద్దాం.
యజుర్వేదం 17వ అధ్యాయం 44వ మంత్రంలో ఉన్న విషయం ఏంటంటే, మీ శత్రువులను తికమక చేసి కన్ఫ్యూజ్ చేసి కాల్చివేయండి అని ఉంది. అల్లాహు అక్బర్.
ఇక్కడ మళ్ళీ చెబుతూ ఉన్నాడు ఆయన 17వ అధ్యాయం, యజుర్వేదం 17వ అధ్యాయం 44వ మంత్రం. ఆ మంత్రం ఏమిటి? అమీషా చిత్తం ప్రతి లోభయంతి గృహాణాంగా అన్యప్వేపరేహి అభిప్రేహి నిర్దహ హృత్సు శోకైరంధేనామిత్రాస్తమసాసచంతాం. ఈ మంత్రం ఋగ్వేదంలో ఉంది, అలాగే శుక్ల యజుర్వేదంలో కూడా ఉంది. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటి? అప్వా అని ఒక దేవత, ఆ దేవతను సంబోధిస్తూ నీవు శత్రువుల మనస్సులను కలచివేయువాడవు, శత్రువుల మనస్సులను కల్లోలపరచి వారి అవయవాలను అందుకొని పారిపొమ్ము. మరల శత్రువుల అవయవాలు కొనిపోవుటకే ఇచటికి రమ్ము, శత్రువుల హృదయాలను పుత్రాది శోకములచే నింపుము. మా శత్రువులు గాఢాంధకారమున కలిసిపోవుదురుగాక. ఇక్కడ కూడా అంతే, శత్రువులు అంటే ఎవరు? రాక్షసులు. రాక్షసులు అంటే అధర్మ ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వాళ్ళు. యుద్ధంలో, పైగా ఈ యొక్క సంభాషణ అంతా కూడా ఎక్కడ జరుగుతూ ఉన్నది అంటే యుద్ధంలో జరుగుతూ ఉన్నది. ఈ ఇద్దరూ కూడా మన వేదంలో కావచ్చు, పురాణాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే శత్రువులు, అలాగే ఎవరైతే మా శత్రువులు, మా శత్రువుల్ని పూర్తిగా మీరు చంపివేయండి అని ప్రార్థన చేస్తూ ఉన్నారో దేవతలను, వీళ్ళిద్దరూ కూడా ఒకే ధర్మానికి చెందినటువంటి వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. ఇటుపక్క ప్రార్థన చేస్తున్నది హిందువులే, ఆ పక్క చంపమని ఎవరినైతే చంపమని కోరుతున్నారో వాళ్ళు కూడా హిందువులే. అంతేకాని మా దేవుణ్ణి నమ్మనందుకు, మా దేవుణ్ణి పూజించనందుకు చంపండి అనేటటువంటి అర్థం ఒక్క చోట కూడా లేదు. అక్కడ చర్చ మీ దేవుణ్ణి నమ్మని వాళ్ళని చంపండి అని ఉందా లేదా అని అంటే దాన్ని పక్కన పెట్టేసి అన్ని మత గ్రంథాల్లోనూ ఉన్నాయి అని చెబుతూ ఇక్కడ శత్రు సంహారం గురించి ఉన్నటువంటి విషయాలను పరిశుద్ధంగా వక్రీకరించి ఆయన చెబుతూ ఉన్నాడు. ఆయన చెబుతున్న నాలుగవ మంత్రం ఏమిటో విందాం.
అథర్వణ వేదం 11వ కాండం 2వ సూక్తం 21వ మంత్రంలో మీ శత్రువుల యొక్క పిల్లలను మరియు భార్యలను కాల్చివేయండి అని ఉంది. అల్లాహు అక్బర్. ఇస్లాం ధర్మానికి మనందరి ధర్మం ఇది.
ఇది అత్యంత ఘోరమైనటువంటి వక్రీకరణ. అథర్వ వేదంలో ఈయన చెప్పినటువంటి చోట ఉన్న మంత్రం ఏమిటో ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను. అథర్వ వేదంలో ఆయన చెప్పినటువంటి 11వ కాండ 2వ సూక్తం 21 మంత్రం మనం చూసామనుకోండి, రుద్ర సూక్తం. అది రుద్రుణ్ణి ఉద్దేశించి స్తుతి చేస్తుంది. రుద్రుడు అంటే సంహారమూర్తి, మనందరికీ తెలుసు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మదేవుడు సృష్టి చేస్తాడు, మహావిష్ణువు పరిపాలిస్తాడు, రుద్రుడు అన్ని జీవుల్ని కూడా సంహరిస్తాడు, అంటే లయం చేసుకుంటాడు, లయకారకుడు అని మనం అందుకే పిలుచుకుంటాం. ఆ రుద్రుణ్ణి ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నారు. ఓ రుద్రదేవా, మా గోవుల్ని అలాగే మా ప్రజలను, మేకలను, గొర్రెలను కాంక్షించకుము. ఉగ్ర, నీ ఆయుధాలు అన్యత్ర ప్రయోగించుము, దేవహింసకుల ప్రజలను వధించుము. స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమిటి చెబుతూ ఉన్నారు? ఓ సంహారమూర్తి, ఓ లయకారక, నువ్వు నీ యొక్క ఆయుధాలు ఏవి కూడా మా వద్ద ప్రయోగించవద్దు. మా ప్రజల వద్ద కానీ, మా సంతానం వద్ద కానీ, మా గోవుల మీద కానీ, మా మేకలు, మా గొర్రెలు అంటే మా పశు సంపద మీద నీవు ప్రయోగించవద్దు. ఎక్కడ ప్రయోగించాలి? అన్యత్ర ప్రయోగించు. అన్యత్ర అంటే ఏమిటి? మా శత్రువులు. మా శత్రువులు అంటే మళ్ళీ ఎవరు? రాక్షసులు. అంటే రాక్షసుల్ని సమూలంగా నాశనం చేయి. ఇక్కడ రాక్షసుల యొక్క పిల్లలు అని చెప్పనే లేదు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. రాక్షసుల యొక్క సంతానము, రాక్షసుల యొక్క పిల్లల్ని కూడా చంపేయండి అని లేదు. ఎవరైతే యుద్ధంలో పాల్గొంటారో వాళ్ళు రాక్షసుల పిల్లలైనా సరే. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మహాభారత యుద్ధంలో కర్ణుడు పాల్గొన్నాడు, కర్ణుడి కొడుకు పాల్గొన్నాడు, అర్జునుడు, అర్జునుడి కొడుకు, దుర్యోధనుడు, దుర్యోధనుడు కొడుకు. ఈ విధంగా యుద్ధంలో పాల్గొన్నటువంటి వాళ్ళు వాళ్ళ సంతానమైనా ఎవరైనా సరే సంహరించడం అనేది రివాజు. కానీ ఈ మంత్రంలో ఇక్కడ వాళ్ళ పిల్లల్ని సంహరించండి అని లేనే లేదు. వాళ్ళ ప్రజలు, ప్రజలు అంటే ఎవరు? వాళ్ళ జనం. వాళ్ళ జనము అంటే మళ్ళీ సైన్యమే. యుద్ధంలో పాల్గొంటేనే సంహరిస్తారు. అంతేకాని వాళ్ళెక్కడో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూర్చుని ఉంటే ఈ మొఘలు చక్రవర్తులు చాలా చేస్తూ ఉండేవారు. చూసారా, మొఘలు చక్రవర్తులు అర్ధరాత్రి కూడా వచ్చేసి అందరినీ ఎడాపెడా చంపేస్తూ ఉండేవారు. యుద్ధం లేదు, పాడు లేదు, నియమం లేదు, నిబంధన లేదు. ఆ విధంగా ఎప్పుడూ కూడా రాక్షసులతో జరిగిన యుద్ధాల్లో కూడా చేయలేదు. ఎంత ఘోరంగా చెప్తున్నాడో చూడండి. ఇక్కడ శత్రువుల్ని, వాళ్ళ భార్యలను, వాళ్ళ పిల్లలను కూడా చంపేయండి అని ఈ మంత్రంలో ఉందిట. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి చూడండి. ఆ మంత్రంలో మీకు ఎక్కడైనా భార్య అనే శబ్దం మీకు కనిపిస్తోందా? పిల్లలు అనే శబ్దం మీకు కనిపిస్తోందా? ఎందుకు ఇంతటి తీవ్రమైనటువంటి వక్రీకరణలు ఎందుకు చేస్తారు మీరు? ఈ భార్యలను చంపడం కావచ్చు, భార్యలను స్వాధీనం చేసుకోవడం కావచ్చు, వీళ్ల పూర్వీకులు చేశారు. మనం చూడలేదా పద్మావతి సినిమాలో మీరు చూసినట్లయితే కనుక ఒక రాజును చంపిన తరువాత రాజు భార్యను వీళ్ళేం చేశారో మనకు తెలుసు. కానీ ఛత్రపతి శివాజీని చూడండి మీరు. ఛత్రపతి శివాజీ కథలో, చరిత్రలో మనం చూసినట్లయితే కనుక ఆయన పూర్తిగా ముస్లిం రాజులతో పోరాడినప్పటికీ కూడా ఆ రాజులను సంహరించిన తరువాత ఆ రాణులు అంటే ఆ రాజుల భార్యలను ఎంత గౌరవంగా చూసుకున్నాడో మనకు చరిత్ర చెబుతుంది. అలాంటి ఛత్రపతి శివాజీ వారసత్వంలో వచ్చినటువంటి వాళ్ళం మనం. ఆ ఛత్రపతి శివాజీ ఆ విధంగా శత్రువుల భార్యలను సంరక్షించడానికి కూడా కారణం ఏమిటి అనంటే వేదాలు, వేదాల్లోనూ స్మృతుల్లోనూ ఉన్నటువంటి ధర్మాలు. ఇక్కడ లేనటువంటి భార్య శబ్దాన్ని ఈయన దిగుమతి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ లేనటువంటి పిల్లల శబ్దాన్ని ఈయన ఇక్కడ దిగుమతి చేస్తూ ఉన్నాడు. ఇది స్పష్టమైనటువంటి వక్రీకరణ.
మీరు భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి, 704 శ్లోకాలు, ఇప్పుడు 700 ఒకే శ్లోకం ఉంది. అయితే భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయం పేరేంటో తెలుసా?
అర్జున విషాద యోగము మొట్టమొదటి అధ్యాయములో 47 శ్లోకాలు ఉన్నాయి. మొట్టమొదటి శ్లోకమే యుద్ధం చేయండి రా బాబు, యుద్ధం గురించి అవతరించింది భగవద్గీతలో.
ఈయన చెబుతూ ఉన్నాడు చూడండి, భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకమే యుద్ధం చేయండిరా బాబు అని ఉందని. ఎంత విషం కక్కుతారో చూడండి వీళ్ళు. సనాతన ధర్మంపై వీళ్లకు ఎంత ద్వేషం లేకపోతే వీళ్ళు ఈ విధంగా మాట్లాడతారు. మనందరికీ తెలుసు భగవద్గీత మొట్టమొదటి అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం ఏమిటి? ధృతరాష్ట్ర ఉవాచ. ధృతరాష్ట్రుడు మాట్లాడుతూ ఉంటాడు. ఏం మాట్లాడతాడు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయుణ్ణి ధృతరాష్ట్రుడు అడుగుతూ ఉన్నాడు, కురుక్షేత్రంలో సమావేశమైనటువంటి నా పుత్రులు అదేవిధంగా పాండవులు వాళ్ళు ఏం చేస్తున్నారు సంజయ చెప్పు అని. సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధం చేయడం కోసం కూడినటువంటి నా సంతానం కావచ్చు, అదేవిధంగా పాండవులు కావచ్చు, ఏమి చేశారు అన్నాడు ఆయన. అంతే, ప్రశ్న వేశాడు ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి. ప్రశ్న వేసినటువంటి శ్లోకాన్ని తీసుకుని వచ్చి మొట్టమొదటి అధ్యాయం మొట్టమొదటి శ్లోకంలోనే యుద్ధం చేయరా బాబు అని చెప్పాడు అని వందలాది మంది మధ్యలో ఏ విధంగా అబద్ధాలాడతారండి? భగవద్గీతలో తరువాతి శ్లోకాల్లో చెప్పి ఉండొచ్చు, కానీ మొట్టమొదటి శ్లోకంలోనే ఇలా ఉంది అని అందరికీ తెలిసినటువంటి భగవద్గీత గురించే వక్రీకరిస్తున్నారు అనంటే జనసామాన్యంలో చాలా తక్కువగా తెలిసి ఉండేటటువంటి వేదాల గురించి ఇంకెంత మాట్లాడతారు, ఇంకెంత వక్రీకరిస్తారు. అలాగే మళ్ళీ భగవద్గీతను కోటు చేస్తూ అంటాడు ఈయన, భగవద్గీత 11వ అధ్యాయం 34వ శ్లోకం. 34వ శ్లోకంలో ఏముంది? ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధవీరాను మయాహతాంస్త్వం జహిమా వ్యధిష్ఠాః యుధ్యస్వ జేతాసి రణే సపత్నాను. ద్రోణాచార్యుడు కావచ్చు, అదేవిధంగా జయద్రథుడు కావచ్చు, కర్ణుడు కావచ్చు, వీళ్ళందరినీ కూడా పూర్వం నేనే సంహరించేశాను ఒకసారి. నా చేత ఇప్పటికే సంహరించి ఉన్నటువంటి వాళ్లను మళ్ళీ నీవు నిమిత్త మాత్రంగా మాత్రమే సంహరించవలసి ఉంటుంది, సంహరించు అని కృష్ణుడు చెబుతూ ఉన్నాడు. మనందరికీ తెలుసు మహాభారత యుద్ధం ధర్మాధర్మాల మధ్య జరుగుతుంది. పైగా మహాభారతంలో ద్రోణాచార్యుడు మొదలైనటువంటి వాళ్ళని చంపమని కృష్ణుడు ప్రోత్సహిస్తూ ఉన్నాడు కదా. ఎందుకు ప్రోత్సహిస్తూ ఉన్నాడు? వాళ్ళు అధర్మానికి అండగా ఉన్నారు కాబట్టి వాళ్లను నిర్దాక్షిణ్యంగా సంహరించమని కృష్ణుడు బోధిస్తూ ఉన్నాడు. వాళ్ళు అధర్మం వైపు ఉన్నారు అని చంపమన్నాడే తప్ప వీళ్ళు పూజించేటటువంటి దేవుణ్ణి వాళ్ళు పూజించటం లేదు అని సంహరించమని చెప్పలేదు. మళ్ళీ మొట్టమొదటి అంశానికి వచ్చేస్తే ఈ వీడియో మొదలుపెట్టింది మీ దేవుణ్ణి నమ్మకపోతే చంపమని ఖురాన్లో ఉందా అని అడిగితే దాని గురించి మాట్లాడకుండా ధర్మాధర్మాల మధ్య మహాభారతంలో మీరు చూసుకున్నట్లయితే పాండవులు హిందువులే, కౌరవులు హిందువులే. హిందువుల మధ్య జరిగినటువంటి యుద్ధం ఎందుకు జరిగింది? హిందువుల్లోనే చెడ్డవారు కాబట్టి వాళ్ళు చెడ్డవారిని సంహరించాలి కాబట్టి కృష్ణుడు చెడ్డవారు మనవారైనా సరే సంహరించమని చెబితే మన వారు కాని వారు మంచివారైనా సరే సంహరించాలి అని వీళ్ల మతంలో ఉంటుంది. దాని గురించి చెప్పవయ్యా అంటే ఏదేదో తీసుకుని వచ్చి మోకాలికి బోడి గుండుకి ముడి వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఈయన.
అలాగే గీతాశాస్త్రం 2వ అధ్యాయం 37 శ్లోకంలో హతోవా ప్రాప్ససే స్వర్గం జిత్వావా భోక్షసే మహిం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓ అర్జున, నీవు లెమ్ము, ధర్మ యుద్ధమునకు సంసిద్ధుడవు కమ్ము. ఒకవేళ శత్రువులచే నీవు చంపబడితే స్వర్గాన్ని పొందెదవు. ఒకవేళ నువ్వు గనక జయిస్తే భూలోక రాజ్యమును అనుభవించెదవు. అర్జునుడికి ప్రోత్సాహం అందించడం జరుగుతుంది. నువ్వు యుద్ధంలో గెలిచినట్లయితే ఏమవుతుంది? భూలోక రాజ్యాన్ని అనుభవిస్తావు. ఒకవేళ చనిపోతే డైరెక్ట్ గా స్వర్గాన్ని పొందుతావు అని ఆ విధంగా అర్జున్ని మోటివేట్ చేయడం జరిగింది కదా.
ఇక్కడ మళ్ళీ ఏమంటాడు ఈయన? భగవద్గీత 2వ అధ్యాయము 37వ శ్లోకం, హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః. ఓ అర్జున, నువ్వు ఒకవేళ యుద్ధంలో కనుక మరణించినట్లయితే స్వర్గలోకానికి వెళతావు, లేదా నువ్వు జయించినట్లయితే కనుక ఈ యొక్క రాజ్యాన్ని నువ్వు అనుభవిస్తావు. కావున నీవు యుద్ధాన్ని మాత్రం మానవద్దు, తప్పకుండా చేయి అని చెబుతూ ఉన్నాడు. ఎందుకు చెబుతూ ఉన్నాడు? అర్జునుడి యొక్క బంధువులే అయినప్పటికీ కూడా, అర్జునుడికి చదువు చెప్పినటువంటి గురువు, పెంచినటువంటి వాళ్ళంతా కూడా అధర్మం పక్షాన నిలబడి ఉన్నప్పుడు వాళ్ళని చంపడానికి అర్జునుడు భయపడుతూ ఉంటే కృష్ణుడు నీ వాళ్లే అయినప్పటికీ కూడా అధర్మం ప్రక్కన ఉన్నారు కాబట్టి నీవు చంపక తప్పదు అని చెబుతూ ఉన్నారు. అంతేకాని మనం పూజిస్తూ ఉన్నటువంటి దేవుళ్లను వాళ్ళు పూజించటం లేదు, కావున చంపేసేయ అనలేదు. అసలు టాపిక్ మనం దేని గురించి మాట్లాడుతూ ఉన్నాము? ఈ దేవుణ్ణి పూజించని వాళ్లను చంపమని ఏ ఏ మత గ్రంథాల్లో ఉంది అని మాట్లాడుతూ ఉన్నాం. ఆ మత గ్రంథంలో ఉంది అని ఆయనే ఒప్పుకున్నాడు. మీ మత గ్రంథంలో కూడా ఉంది అని ఆ మట్టి మన మీద కూడా పూసే ప్రయత్నం చేశాడు. ఇక్కడ ఉన్నదల్లా కూడా శత్రు సంహారం గురించి ఉంటే దాన్ని మతమౌఢ్యంతో చెప్పిన మాటల్లాగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
మీరు చూసే ఉంటారు యూట్యూబ్ ఛానల్లో, కొన్ని టీవీ ఛానల్తో కొంతమంది అజ్ఞానులు మూర్ఖులు ఏం చెప్పారంటే, లేదండి ముస్లింల దగ్గర ముస్లిం పురుషులకు ఎలా ఆఫర్ ఉందంటే, మీరు ఎవరిపై ముస్లిమేతల్ని చంపినట్లయితే, బాంబులు వేసినట్లయితే మీకు స్వర్గంలో 72 కన్యలు ఉంటాయి అని మీ ఖురాన్లో ఉందని పచ్చి అబద్ధాన్ని ప్రచారం చేస్తున్నారు. ఖురాన్లో ఎక్కడ కూడా 72 కన్యలు స్వర్గంలో దొరుకుతాయని లేదు. ఈ రోజు ఏదైతే 72 కన్యలోని విష ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారో దీనికి సంబంధించి ఒక విషయం చెప్తాను. సరే, యుద్ధ వీరులకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అక్కడ హూర్లను ప్రసాదిస్తాడని హదీస్లో ఉంది. హూర్లు నిజంగా హూర్లు అంటే ఎవరండి? స్వర్గ కన్యలని ఇలా చెప్తూ ఉంటారు. కానీ హిందూ మతంలో ఏముందో తెలుసా? మహాభారతం శాంతి పర్వం 12వ అధ్యాయము 98వ స్కందము 46 మంత్రాన్ని ఒకసారి మీరు చూడండి. అందులో ఏముందంటే, ఎవరైతే యుద్ధములో చనిపోతారో యుద్ధ వీరుల కోసం స్వర్గములో 1000 మంది అప్సరసలు పరుగెత్తుకుంటూ వస్తారు. నువ్వు ప్రపంచంలో యుద్ధములో జయించి యుద్ధ వీరుడవు, నీ కోసం మేము ఉన్నామనేసి 1000 మంది అప్సరసలు యుద్ధ వీరులకు దొరుకుతారంట. ఇక్కడ 72కే మీరు కుల్లి కుల్లి చనిపోతున్నారు. అక్కడ 1000 మంది అప్సరసలు మీకోసం ఉన్నారు. యుద్ధంలో మీరు గనక యుద్ధ వీరులైనట్లయితే.
ఇక్కడ మళ్ళీ చెబుతూ ఉన్నాడు ఈయన, 72 మంది కన్యలు వాళ్ళ మతం వాటి గురించి ఎవరో ఏదో విధంగా అంటున్నారు. కానీ మహాభారతంలో శాంతి పర్వంలో చూడండి మీరు, అక్కడ కూడా ఇదే విధంగా ఉంది. 1000 మంది అప్సరసలు వస్తారనుంది అని అంటే దానికి దీనికి ఉన్నటువంటి తేడాను మనం ఒక్కసారి చూసుకోవాలి. మహాభారతంలో శాంతి పర్వంలో ఆయన చెప్పినటువంటి శ్లోకం ఏమిటంటే, వరాప్సర సహస్రాణి శూరమాయోధనే హతం త్వరమాణాభిధావంతి మమ భర్త భవేదితి. యుద్ధంలో చనిపోయినటువంటి వీరుడు తమకే భర్త కావాలి అని వేల కొద్దీ వరాప్సరసలు త్వరితగతిన ఎదురుగా పరుగులు తీస్తూ వస్తారు. ఇక్కడ స్పష్టంగా మనం చూడవలసింది ఏమిటి? తమకే భర్త కావాలి అని యుద్ధంలో ధర్మం కోసం వీరోచితంగా పోరాడి ఎవరైతే స్వర్గలోకానికి వస్తారో ఆ వ్యక్తిని భర్తను చేసుకునేందుకు వాళ్ళు పోటీ పడతారు. భర్తను చేసుకునేందుకు పోటీ పడడానికి అదేవిధంగా అప్సరసలు నీ కోసం వచ్చేస్తారు, నిన్ను చుట్టుముట్టేస్తారు, వాళ్ళందరితో నువ్వు సుఖించవచ్చు అని చెప్పడానికి ఎంత తేడా ఉందండి. అగ్నిసాక్షిగా నిన్ను భర్తగా చేసుకోవడానికి వాళ్ళు సిద్ధపడతారు అని చెప్పడానికి, అదేవిధంగా వాళ్ళంతా కూడా మీకోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు, వాళ్ళతో నువ్వు సుఖభోగాలు అనుభవించవచ్చు అని చెప్పడానికి ఎంత తేడా ఉంది. ఇది ధర్మం. అగ్నిసాక్షిగా నువ్వు ఒక పురుషుణ్ణో ఒక అమ్మాయినో పెళ్లి చేసుకుంటే ధర్మం, అలా కాకుండా సహజీవనం చేస్తే అధర్మం అవుతుంది. అక్కడ మళ్ళీ 72 గురించే మీరు అన్ని మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ వేలాది మంది వస్తారు అని అంటే వేలాది మంది వచ్చేసి ఇతన్ని పెళ్లి చేసుకుంటారని కాదు, వేలాది మంది పోటీ పడతారు, అందులో ఒకరు ఇతన్ని పెళ్లి చేసుకుంటారు, వాళ్ళిద్దరూ దంపతులు స్వర్గలోకంలో సుఖంగా జీవిస్తారు. ఇది మనకక్కడ కనిపిస్తూ ఉన్నది. వీరోచితంగా పోరాడినటువంటి వాళ్లకు అంటే దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ సైన్యం ఉంటుంది చూసారా, వాళ్ళు వీరోచితంగా దేశం కోసం పోరాడి మరణిస్తే కనుక వాళ్లకు స్వర్గలోకంలో ఏ విధమైనటువంటి గౌరవం లభిస్తుంది. స్పష్టంగా ఇక్కడ దేశం కోసం పోరాడినటువంటి వీర సైనికుల గురించే చెప్పబడి ఉంటే, కానీ వాళ్ళ మతాల్లో మాత్రం వాళ్ళ దేవుడి గురించి, వాళ్ళ దేవుణ్ణి నమ్మని వాళ్ళను ఎవరెవరైతే చంపుతారో వాళ్ళ గురించి ఈ యొక్క 72 అనేటటువంటి అంశం ఉంది అని చెబుతూ ఉంటారు. ఆ 72 అంశం ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, అది మా గ్రంథాల్లో ఎక్కడా లేదు అని ఈయన చెబుతూ ఉన్నాడు. పోనీ ఉంది లేదు అని మనం ఆ చర్చ పక్కన పెడితే కనుక అసలు దేని గురించి చర్చ?
అంటే వాళ్ళ దేవుడి గురించి ఎవరెవరైతే వాళ్ళ దేవుణ్ణి నమ్మని వాళ్లను ఎక్కువగా సంహరిస్తారో వాళ్లకు వచ్చేటటువంటి ఆఫర్ల గురించి అక్కడ చర్చ. కానీ ఇక్కడ చర్చ దేని గురించి? దేశం కోసం పోరాడి మరణించిన వారి గురించి. రెండిటికి హస్తిమశకాంతం తేడా ఉన్నది, ఏనుగుకు దోమకు ఉన్నంత తేడా ఉన్నది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మన గ్రంథాల్లో ఉన్నదొకటి, ఈయన వక్రీకరించేది ఒకటి. గతంలోనే నేను 1-2 వీడియోల్లో ఈయన చెప్పినటువంటి అబద్ధాల గురించి నేను పూర్తి స్థాయిలో స్పష్టత ఇస్తూనే వచ్చాను. మళ్ళీ అదే విధంగా ఈయన చెప్పడం మొదలుపెట్టాడు. అంటే ఈయనకు సరిగ్గా అర్థం కాలేదా, లేకపోతే ఈయనకు చెప్పేటటువంటి వాళ్ళు సరిగ్గా చెప్పలేదా తెలియదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పకుండా ఉన్నదానికి లేని దానిని జోడిస్తూ, లేని దానినే నేరుగా కూడా చెబుతూ ఈ విధంగా ఈయన వేద మంత్రాల్ని వక్రీకరించే ప్రయత్నం చేశాడు. ఇలాంటి వాళ్ల వల్ల ముస్లిములు కూడా మోసపోతున్నారు అనేది గుర్తుంచుకోవాలి. ఇతర మతాల్లో నిజంగా ఇవన్నీ ఉన్నాయా అని వాళ్ళు నమ్మేస్తూ ఉంటారు. నమ్మేస్తూ వాళ్ళ మిత్రులే అయినటువంటి హిందువుల వద్ద ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. తద్వారా వాళ్ళు కూడా తప్పుదారి పడుతూ ఉంటారు. తమ తోటి హిందువుల వద్ద ఆ విధంగా మాట్లాడి ఇందులో ఉన్నవి తప్పు అని వీళ్ళు వాళ్లను తిట్టడమో దెబ్బలాడడమో చేసినప్పుడు వాళ్ళు నొచ్చుకుంటూ ఉంటారు. ఆ విధంగా తమ మతం వాళ్లను కూడా తప్పుదారి పట్టిస్తున్నది ఎవరు? ఇలాంటి మత ప్రవక్తలే. ఈ విధంగా అబద్ధాలు చెప్పడం ఖురానుకు కూడా విరుద్ధం. మీరు ఖురాన్లో చూసుకున్నట్లయితే రెండవ భాగమైనటువంటి సూరహ్ ఆల్ బఖరహ్లో 42వ వాక్యాన్ని చూసినట్లయితే, సత్యాన్ని అసత్యంతో కలిపి తారుమారు చేయకండి మరియు మీకు తెలిసి ఉండి కూడా సత్యాన్ని దాచకండి అని ఉంది. మరి ఈయన స్పష్టంగా ఈ వాక్యానికి విరుద్ధంగానే చెబుతూ ఉన్నాడు. సత్యాన్ని అసత్యంతో కలిపి తారుమారు చేసే ప్రయత్నం చేశాడు. అతనికి తెలిసి కూడా సత్యాన్ని దాచి ఉంచాడు. ఇది చాలా తప్పు కదండి. ఖురాన్కే విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నటువంటి ఒక ఉపన్యాసకుడు గురించి మనం ఇంతసేపు కూడా చెప్పుకున్నాము. తప్పక మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. స్వస్తి.